সবতো মেতে যাইগে সবতো মেতে যাইগে রশিদকারী সবতো মেতে যাইগে রশিদকারী আপনারা গলেটি కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రధాన ఉద్దేశంగా నిరుద్యోగుల ప్రధాన లక్ష్యంగా అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలోకి రాగాలని నిరుద్యోగ సమస్య వాళ్ళకి విస్మరణీయమైంది అనమాట నిరుద్యోగులు అంటే వాళ్ళకి ఎక్కడ విధంగా వాళ్ళ ప్రభుత్వ ఎక్కడ వేస్తుంది అనమాట అయితే ప్రధానంగా జిపిఓ పోస్ట్ ఏడువై ఐదు వందల పోస్ట్ వస్తాయని చెప్పేసి అధికారం ప్రకటించిన తర్వాత దాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే రకాల సివో తీసుకొచ్చి దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ లో రెవెన్యూ ఉన్న ఉండాలి తర్వాత ఫ్రీ అని చెప్పి చెప్పారు సరే ఓకే అని చెప్పేసి అందులో ఒక మూడు వేల కోసం వచ్చాక మరలా కూడా మిగిలిన కోసం అయినా థర్డ్ డిపార్ట్మెంట్ అనుకుంటే వాటిని కూడా మళ్ళీ ఈ నెల ఇరవై రోజులు ఎగ్జామ్ పెట్టాము యోచిస్తామంటే ఈ చూస్తే ఎలా తెలి కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగం ఆదుకునే ఉద్దేశం ఏమాత్రం లేదనమాట అయితే మన నిరుద్యోగం అంతా కూడా అధికారులు రావాలని చెప్పేసి ఆ రోజు పుస్తకాన్ని ఉండాల్సి కూడా నిరుద్యోగులందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేశారు వాళ్ళ కుటుంబాలతో ఓట్లు ఇవ్వచ్చి అధికారుల ప్రధాన పాత్ర వచ్చినట్టు వారికి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ అంటే వెంటనే మనకు నిరుద్యోగ ప్రధాన డిమాండ్ గా ఉంది సిక్ో పోస్ట్ అయ్యాలి తర్వాత ఎస్ఐపిసి డిఎస్సి రూట్ పోస్ట్ అన్నీ విడుదల చేయాలన్నమాట అయితే ఈ సీఎం వెయ్యకపోకైతే ఈ సీఎం ఎలా మాట్లాడుతున్నారు ఎక్కడికెళ్ళినా కూడా నేను అరవై వేలు ఉద్యోగాలు అరవై వేలు ఉద్యోగం అని చెప్పేసి బహిరంగంగా పఠం చేస్తున్నారు ఓ దగ్గర ముఖ్యమంత్రి ఓ నీచ్ కమ్మీ కుర్త ముఖ్యమంత్రి అవి నీ ఉద్యోగాలు కావు అవి నువ్వు కూర్చుని ఉద్యోగాలు కావు నీకు సిగ్గు ఉందా అని మా నిరుద్యం ఎందుకో అడుగుతున్నాం అనమాట ఎందుకంటే ఆ ఉద్యోగాలు కూర్చుని కావు ఆ దరిత్రుడా అవి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ చేసిన ఉద్యోగం ఒకయింట్మెంట్ అటర్ ఇచ్చావు ఓకే అరవై వేలు ఇచ్చామనుకుందాం ఒక సంవత్సరం రెండు లక్ష ఉద్యోగాలు ఫిల్ చేస్తాను ఒక హామీ ఇచ్చాను ఏది జాబ్ క్యాలెండర్ అది ఎస్సీ కోసం జాబ్ క్యాలెండర్ పోస్ట్ పోన్ చేశావు ఓకే అందులో న్యాయం ఉంది అనుకుందాం తర్వాత శ్రీవాస్ కమిటీ అని చెప్పి శ్రీవాస్ కమిటీ చేశావు ఎన్ని ఉద్యోగాలు పెట్టారు అసలు మాకు శ్రీబస్ కమిటీ మాస్ట్రానికి ఎన్ని ఉద్యోగాలు మాకు ఇచ్చారు ఆ శ్రీవాస్ మీద పట్టుమని ఒకే ఒకసారి గ్రూప్ అని జరిగింది గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఎస్సి అన్ని ఒకే వరకు జరిగింది ఆ దరిద్రులు ఎలా మోసం చేసినా నిన్ను కల్పించుకుంటే నువ్వు అంతగానే దరిద్రంగా చేస్తున్నావు ఇది నీకే మాత్రం తగదు ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే పొంగల్ సినిమా రెవెన్యూ మంత్రిగా ఉంటాం అదృష్టం మా దురదృష్టం మా అర్థం కావట్లేదు ఎందుకంటే మనకి అదృష్టంగా ఉండి మన జిల్లాకి ఎదుగులో ఎదగాలని భావించాలి కానీ అసెంబ్లీ తిరుపతి దాటినని చెప్పి బహిరంగంగా సవాలు విసులు కానీ ఒక నిరుద్యోగ సమస్య మన పొంగడి పండదు నెక్స్ట్ పొంగ సినిమా గడ్డి కానీ గుర్తుపెట్టుకోండి మీ ఇంటి వాళ్ళు ముక్కలు చేస్తాం ఎందుకో శాంతియుతంగా మాత్రమే చేయమని చూస్తున్నాం నాలో ఉన్న ఆవేశాలు ఇంకా రెచ్చగొడితే ఇంకొకసారి అక్కడ మీటింగ్ అరవై వేలు ఇచ్చామని చెప్పుకుంటే మాత్రం ఈ సంబంధిలో ఉన్న ఏ ఒక్క మినిస్టర్ కూడా తెలంగాణ చూపిస్తా అనమాట మీ పనులు ముట్టడిస్తాం మీ ఇల్లు ముట్టడిస్తాం మీ కుటుంబాలు ముట్టడిస్తాం మీరు తిరిగేందుకు తిరిగేందుకు అవకాశం లేకుండా చేస్తాం ఏం తమాషాలు చేస్తారా ఒక్కొక్కరు నిరుద్యోగులు అంటే ఏంట్రా ఒక్కొక్కరు అన్నాలు మానేసి నీళ్ళు మానేసి చదువుతున్నారు ఒక్కొక్కరు పుస్తకాలు పట్టుకొని అంత నిర్లక్ష్యంగా ఉందా మీకు ఉద్యోగాలు అంటే అంత నిర్లక్ష్యంగా ఉందా మీరేదో దండాలు చేసి ముఖ్యమంత్రి పదవులు కొట్టేసి ఆ పదవి కొట్టేసి మీరు ఆగి ఉన్నారేమో మా కుటుంబాల పరిస్థితి అండి మా కుటుంబాల పరిస్థితి ఏంటి మా మేము అర్థం చదువు నమ్ముకొని మేము ఉంటున్నాం కదా జాబ్ కార్డు ఇస్తా ఉన్నావు రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు అరవై వేలు నీకు నువ్వు చెప్పుకుంటున్నావు అయినా మేము ఏం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఉద్యోగాలు అంగన్వాడీ పోస్ట్ అన్నావు ఆ సీతక్క ఏముఖం ఏమో అర్థం కాదు అంగన్వాడీ పోస్టులు పోయినాయి అది ఆర్టీ బస్ ఆర్టీసీ బస్సులో ఉద్యోగాలు పోయినాయి జీపీఓ పోస్టులు పోయినాయి పరిస్థితి మోసమే పరిస్థితి మోసమే కాంగ్రెస్ అంటేనే మోసమైంది ఈ నిరుద్యోగం అంతా కలిసి చెప్తున్నాం కదా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో శాసనసభ ఎలా అయితే చేశామో మా గ్రామాల్లో మేమే నిలబెడతాం మేమే సర్పంచులు అవుతాం నిన్ను ఉక్కుపాత చేసిన చేస్తూ ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకో నువ్వు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా మా నిరుద్యోగ తరఫున ఉంటాను ప్రామిస్ చేస్తావు చేతకం దత్తమ్మ తప్పుకోవు తప్పుకో చేతకం దత్తమ్మ తప్పుకో అంతేగాని బహిరంగ ప్రదేశాలలో బహిరంగంగా నువ్వు సమా నువ్వు సమావేశాలు పెట్టి అరవై వేలు ఇచ్చిన అరవై వేలు ఇచ్చిన అంటే ఎప్పుడు ఇచ్చారో నువ్వు అరవై వేలు ఉద్యోగాలు చూపింది నీ తాంగళ గవర్నమెంట్ అరవై వేలు ఉద్యోగాలు చూపింది నువ్వు ఒక్క ఉద్యోగం కూడా నువ్వు వేలేదు మహా పది వేలు వేసావు నిన్ను మేము ఇన్ని రోజులు రికార్డ్ చేసాం ప్రతి మాలేం నిన్ను మేము చాలా విధంగా శాంతియుతంగా నిరసన చేశాం మేము హైదరాబాద్ ఎక్కడ ధర్నా చేస్తా తెల్లారే పోయి కూడా చెప్తాం అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చిన నిరుద్యోగులే ఉద్యోగులు నిరుద్యోగులే ఉద్యోగాలు వద్దందని చెప్పావు నీకు ఏమైనా సిగ్గుంటా మాట చెప్తా అనుకోసం ఇంతమంది కష్టపడి చదువుతుంటే వాళ్ళు ఉద్యోగం వచ్చి నీ నీ వైఖరి మార్చుకోకపోతే జాబ్ ఇవ్వకపోతే చెప్తున్నాం కదా ఇది కేవలం రిక్వెస్ట్బుల్ వీడియో మాత్రమే నువ్వు మాకు ఉద్యోగాలు లేకపోతే క్రిమినల్ స్థాయితో చెప్తున్నాం కదా మాకు జాబ్ క్యాలెడ్ ఇవ్వకపోతే మేము త్రిమినల్ తయారు చేసేస్తా ఎందుకు అర్థం చేసుకుంటాం అనుకుంటున్నాం అర్థం చేసుకుని మా జాబ్ కాలర్ మాకు ఇవ్వు టీఎస్సీ ఇవ్వు ఎస్ఐపిసి ఇవ్వు గ్రూప్స్ ట్రిప్ ఉంది ఉన్న పోతున్నారా అసలు పదివేలు మంది అందులో ఫిల్ అయ్యారు కదా గ్రూప్ ఫోర్ జాబు కొన్నాయి అందులో తీసుకురావడం ఏంటి తీసుకొచ్చావు కదా గ్రూప్ ఫోర్ జాబులు ఇవ్వు మరి పదివేలు పోస్టులు గ్రూప్ ఫోర్ పోస్టులు మీకే చాలా కదా తప్పుకో లేకపోతే జాబ్ కాలర్ వెంటనే ఇవ్వకపోతే మాత్రం ఇంకా వేడెక్కితే ಈ ಖಂ ಜಿಲ್ಲಾ ಮಧ್ಯ ಇಂಥ ಉಪಂದ ಕುರಿತೇ ಮಿಮ್ಮಿ ಇದೇ ಕೊಟ್ಟ ಜೈ ಜೈ